అండర్ కాన్ఫిడెన్స్, నా వల్ల అవ్వదు, I'm not good enough, I'm not good enough. అది మనలో మన భావమో లేకపోతే మన చుట్టూన్న వారి మాటలు బట్టి మనకు అనిపిస్తుంటుంది, అవును, maybe I'm really not good enough, I'm really not good enough, నాకు చేత కాదేమో, నా వల్ల అవ్వదేమో. చూడండి, మన చుట్టూన్న వారు చాలాసార్లు మనల్ని కించపరుస్తూనే ఉంటారు. ఎంత చేసినా చాలు, ఎంత ప్రయత్నించినా nothing can make them happy అన్నప్పుడు మనకి ఎట్లుంటది? ఇంకా నా వల్ల అవ్వదు, ఇంకా నేను ఏది చేసినా I think I'm not really fit for this job, I'm not really good for this అని ఇన్సెక్యూరిటీస్. మనం ఎక్కడికి వెళ్ళినా బ్రతకలేము. ఎందుకంటే ఒకసారి ఓడిపోయాం కదా, ఒకసారి విఫలత చూసాం కదా, ఒకసారి అన్ని తిట్లు, అన్ని వేదన, అంత బాధపడిన తర్వాత ఇంకా నా జీవితం అంతా ఇంతేమో, I think I'm not really good enough అన్న పరిస్థితిలో ఉన్నాడనుకుంటా యెహోషువ. ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు మోషే కాదు బలపరిచింది, తన చుట్టూన్న వారు బలపరిచారని ఉంది ఆ వాక్యంలో. కానీ మొట్టమొదటిగా ఎవరు బలపరిచారు తెలుసా ఆయనని? దేవుడు తానే. మనుషులు మన చుట్టూన్న వారు చెప్పరు, చాలాసార్లు చెప్పరు, నువ్వు చేయగలుగుతావు, నువ్వు చేయగలుగుతావు. ఇంకా కావాలంటే ఈర్ష్యతోటి కుళ్ళుతోటి మనల్ని కింద లాగి త్రొక్కేయడానికి సిద్ధంగా ఉంటారు. అట్లాంటి పరిస్థితిలో యెహోషువతోటి దేవుడు తానే చెప్తున్నాడు, భయపడకు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. ఇది ఒక్కసారి మీరు చెప్తారా? నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు. ఈరోజు దేవుడు తానే మీతోటి చెప్తున్నాడండి. ఎందుకు ఆ ఇన్సెక్యూరిటీస్, ఎందుకు I'm not good enough అనే మాటలు, ఎందుకు నాకు చేత కాదనే మాటలు, ఎందుకు నేను పనికిరాని వాడననే మాటలు, ఎందుకు నా వల్ల అవ్వదనే మాటలు? దేవుడు అంటున్నాడు మీతోటే, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. 3 సార్లు అదే ఒక్క అధ్యాయంలో చెప్పాడండి, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు.